ఫ్రెండ్స్, మన భారతదేశపు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అసలు ఢిల్లీ పెరేడ్ అనేది దద్దరిల్లిపోయింది. నిజానికి ఈ ఈసారి యూరోపియన్ నేషన్స్ నుంచి ఉర్సుల్లా ఇక్కడ మనకి చీఫ్ గెస్ట్గా అంటే ముఖ్య అతిథిగా రావటం నిజంగా మన భారత జట్టుకి చాలా గొప్ప విషయం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ రిపబ్లిక్ డేకి ఇద్దరు చీఫ్ గెస్ట్లు వచ్చారనమాట. యూరోపియన్ కమిషన్ ప్రెసిడెంట్ ఉర్సుల్లా గారు, అలాగే European Council President Antonio Luis కూడా రావటం అయితే జరిగింది. అయితే వాళ్ళిద్దరూ కూడా షాక్ అయిపోయారు కొన్ని విషయాలు చూసి. అలాగే ఆవిడ కూడా ఇమ్మీడియట్గా ఆ పెరేడ్ దగ్గరికి రాగానే మోదీ గారితో అన్న మాటలు ఇప్పుడు సెన్సేషన్గా మారిపోయాయి. ఇంతకీ ఆవిడ ఏమన్నారు ఏంటనేది కనుక చూస్తే, ఆవిడ మన డ్రెస్సింగ్ కనుక చూసుకున్నట్టయితే అంటే రిపబ్లిక్ డే రెండు వేల ఇరవై ఆరు పెరేడ్లో ఉర్సుల్లా ఎంత అవన్నీ మన ఫ్లైటర్ మన ఫైటర్ జెట్స్ని చూసి, అలాగే ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన ఆ మిజైల్స్ అన్నింటినీ కూడా వాళ్ళు ఆ రకంగా అంత అద్భుతంగా ఆకాశంలో వీర విహారం చేస్ చేసారనమాట. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఉర్సులా గారు ఏ రకమైనా సరే అంటే ఆవిడ యూరోపియన్ నేషన్స్కి సంబంధించిన బట్టలు కాకుండా మన భారతదేశానికి సంబంధించిన ఫ్యాషన్ని ఆవిడ ఎలివేట్ చేశారు. అంతా కూడా బెనారస్, అలాగే నిజం చెప్పాలంటే కంచి, సిల్క్, అలా అన్ని కలగలిసిన ఒక ఇండియన్ వేర్ని ఆవిడ వేసుకున్నారు. అయితే ఆవిడ అక్కడికి వచ్చిన తర్వాత మోదీ గారితో ఫస్ట్ చెప్పింది ఏంటంటే, I love Indian traditional wear, నేను అందుకే ఈరోజు నేను ఇలా వచ్చాను, మీ ఇండియన్ హెరిటేజ్తో సమానంగా నేను ఇక్కడ కనిపించాలనుకుంటున్నాను అంటూ ఆవిడ చెప్పారనమాట. అంటే గోల్డెన్ థ్రెడ్స్తో ఫ్యాబ్రిక్తో అల్లినవి, రెడ్ ప్యాటర్న్స్, ఆరెంజ్ ప్యాటర్న్స్, అంటే ఇండియన్ ఫ్లోరల్ మెటీరియల్స్ ఉంటాయి చూసారా, అలాంటి వాటిని ఆవిడ తయారు చేశారనమాట. అప్పుడు మన మోదీ గారు ఏమన్నారంటే, మీరు గనక ఇటువంటివి ఇష్టపడితే నేను చక్కగా ఇంకా మీకోసం స్పెషల్గా కస్టమ్ చేయించేవాడిని అంటే, అప్పుడు ఆవిడ అన్నారట, నాకు మీ దగ్గర నుంచి ఆ ఒక విలువైన గిఫ్ట్ వస్తుందని నేను ఆశిస్తున్నాను అనేసేసి. అయితే ఆవిడ ఏం చేశారంటే ఆ జాకెట్కి, అంటే ఆవిడ స్టైల్ కొంచెం ఇప్పుడు ఆ ఇప్పటికిప్పుడు పాపం ఆవిడ శారీ కట్టేయాలి లేదంటే వేరే ఏదైనా ఇండియన్ డ్రెస్ వేయాలంటే కష్టం కదా. వాళ్ళు western outfits like trousers, pants, shirts ఇలాంటివి వాళ్ళకి అలవాటు ఉంటాయి కదా. అలాంటిది మన భారతదేశపు టెక్స్చర్ని ఆవిడ మిక్స్ చేసి ఎంతో హుందాగా కనిపించారనమాట. అయితే ఆవిడ ఒక్కసారి మన భారతదేశంలో దాదాపుగా పాతిక వేల మంది కలిసి వివిధ రకాలుగా వందే మాతరం పాడారు. అయితే ఇవన్నీ చూసి ఆవిడ నిజంగా ఎమోషనల్ అయిపోయారనమాట. గూస్ బంప్స్ వచ్చాయి ఆవిడకి. ఆవిడ అదే మాట అన్నట్టుగా కూడా మనం సోషల్ మీడియాలో చాలా చూడొచ్చు. అయితే ఆవిడ ఏం చేశారంటే ఇంత గొప్ప అద్భుతమైన గణతంత్ర దినోత్సవాన్ని నేను నా లైఫ్‌లో చూడలేదు. ఇంత అద్భుతమా భారతీయ సాంప్రదాయం, ఇంత అద్భుతమా భారతీయమైన ఆ ఒక్క ఇజం అంటారు చూసారా? అటువంటిది చాలా గొప్పగా నడిచిందని ఆవిడ చెప్పారు. అంతేకాకుండా ఎంతో ఎలివేటెడ్‌గా ఫీల్ అయ్యారనమాట. ఇక అదే సమయంలో యూరోపియన్ నేషన్స్‌కి సంబంధించిన మరికొంతమంది కూడా వీడియో కాల్స్ ద్వారా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఆవిడ దాదాపుగా త్రీ అండ్ హాఫ్ అవర్స్ పాటు అక్కడే ఉండి ప్రతి చిన్న విషయాన్ని, అంటే అక్కడ ఏదైనా జరుగుతుంది అంటే ఆవిడ దాన్ని తెలుసుకొని, ఓకే, ఇది ఇలాగా, ఇది అలాగా అని ఆవిడ ఆహ్, తీసుకున్న కేర్ కానీ, అక్కడ చూపించిన ఇంట్రెస్ట్, శ్రద్ధ కానీ నెక్స్ట్ లెవెల్ అనమాట. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఆవిడ ఎమోషనల్ అయిపోయారు బాగా. అంటే ఇన్ని కోట్ల మంది జనాలు మిమ్మల్ని ఇంత గొప్పగా ఆదరిస్తున్నారు. మేము ఖచ్చితంగా ఇండియన్ ట్రేడ్‌లో కానీ, ఇండియన్ ట్రెడిషన్‌లో కానీ ఒక భాగం అవ్వాలని ఆవిడ చెప్పటం నిజంగా హైలైటర్‌గా నిలిచింది. ఈ గణతంత్ర దినోత్సవం మన భారత్‌కు చాలా స్పెషల్ అన్నమాట. ఇక ఈయూ అలాగే అంటే యూరోపియన్ నేషన్స్‌కి భారత్‌కి సంబంధించిన ఫ్రీ ట్రేడ్ డీల్ కనుక ఒక్కసారి ఒకే ఒక్క సంతకంతో ఫినిష్ అయితే మాత్రం నిజంగా మన భారత్‌కి ఎంతో మంచి రోజులు. నిజానికి రెండు వేల నలభై వరకు కూడా అద్భుతమైన డీల్ అని చెప్పుకోవచ్చు. అది. అది తొందరగా అవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.